నమస్తే. జానీ మాస్టర్ ఈ మధ్యకాలంలో ఈయన పేరు బాగా వైరల్ అవుతుంది. మీ అందరికి తెలిసిందే. Chikiri Chikiri song step cinema just glimpse release చేస్తేనే అది ఏ స్థాయిలో మిలియన్ వ్యూస్కి వెళ్ళిపోయింది. పైపెచ్చు జానీ మాస్టర్ స్టెప్ని, రామ్ చరణ్ గారి స్టెప్ని ఇమిటేట్ చేస్తూ సోషల్ మీడియా వేదికగా కొన్ని వందల మంది దాన్ని ప్యారడీగా చేస్తూ సాంగ్స్ చేస్తున్నారు. ఛాలెంజ్గా తీసుకొని దానికి సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. సో అంత అద్భుతంగా కంపోజ్ చేసిన ఏఆర్ రెహమాన్ గారికి, అంత అద్భుతంగా చేయించుకున్న బుచ్చిబాబు సానా దర్శకులు గారికి, అలాగే దానికి సంబంధించి ఆ సాంగ్ని అంటే న్యాచురల్గా బాగా వైరల్ అయ్యేలా కంపోజ్ చేసే సత్తా ఉన్న డ్యాన్స్ మాస్టర్ అంటే జానీ మాస్టర్. సో ఇప్పుడు ఆయన సందర్భం ఎందుకు చెప్పుకుంటున్నామంటే, రీసెంట్గా డ్యాన్స్ మాస్టర్ అసోసియేషన్ ఎలక్షన్స్ సందర్భంగా ప్రెసిడెంట్గా జానీ మాస్టర్ గారి శ్రీమతి అంటే ఆయేషా అలియాస్ సుమలత గారు ఎన్నికయ్యారు. సో జానీ మాస్టర్ గారిని ఎవరు తెర వెనుక నడిపించారో మనందరికీ చూచాయిగా పేరు తెలుసు. బట్ ఆయన లెక్క చేయలేదు. ఎప్పుడైతే ఎన్నికల ముందు పవన్ కళ్యాణ్ గారికి జై కొట్టారో, జనసేన కార్యకర్తగా సొంతంగా వెళ్ళి పవన్ కళ్యాణ్ గారు పిలవకపోయిన వెళ్ళి ప్రచారం చేశారో, ఎందుకు ఫస్ట్ ఆయనకు అవకాశం ఇచ్చింది రామ్ చరణ్ గారు. నిజంగా వాళ్ళ బాబుకి పాపకు పుట్టినప్పుడు పాలు కూడా లేకపోతే వాళ్ళే సాయం చేసి హాస్పిటల్ జాయిన్ చేసి అంత హెల్ప్ చేశారట. తరువాత పవన్ కళ్యాణ్ గారి సినిమాలో కూడా అవకాశం ఇచ్చిందట. అంత అంత పిచ్చి పవన్ కళ్యాణ్ గారన్నా రామ్ చరణ్ గారన్నా జానీ మాస్టర్కి. సో ఆయన ఎన్నికల్లో క్యాన్వాస్ చేశారు. మరి అది నచ్చకో పడకో ఆయన మీద కేసు గీసు అంటే ఒక 5-6 ఏళ్ళుగా ఆయన కింద పనిచేస్తున్న సృష్టి ఎవరో ఆ డ్యాన్స్ మాస్టర్ ఆయన మీద ఎలిగేషన్గా పెట్టడము, అది కోర్టు కేసు అవ్వడము, అంటే ఆయనకి బెయిల్ ఇస్తే అంటే చూడండి చిన్న, అంటే ఇక్కడ మనకి చాలా సందేహాలు కలిగే ఒక చిన్న మాట చెప్తా. ఆయనకి బెయిల్ వచ్చింది, సరే ఆయన ఒప్పుకున్నాడు, సరే నా దగ్గర చేసింది ఆ మీద ఆరోపణ చేస్తున్నారు, అప్పుడు మేబీ అట్లా ప్రవర్తించానో లేదంటే అలా జరిగిందో ఒక పక్కన పెడితే, మరి 5-6 ఏళ్ళుగా ఆమె ఎందుకు మాట్లాడలేదు? మరి ఆమెకి కార్డు ఇచ్చి అవకాశం ఇప్పించింది ఎవరు? పక్కన పెడితే బెయిల్ వచ్చిన తర్వాత ఈ బెయిల్ క్యాన్సిల్ చేయాలని సుప్రీంకోర్టుకి వెళ్ళాడట ఎవడో ఒక ఉద్దండు. అంటే ఎంత పగబట్టేశారండి, ఎంత కసిగా ఉన్నారండి. అతను నిజంగా నేషనల్ అవార్డు వస్తే నేషనల్ అవార్డు కూడా క్యాన్సిల్ చేయించారండి. ఆ తిరు సినిమాలో సాంగ్కి నేషనల్ అవార్డు వచ్చింది చాలా సింపుల్ స్టెప్తో. కొరియోగ్రఫీ అంటే పిచ్చి పిచ్చిగా జిమ్నాస్టిక్స్ లాగా డ్యాన్సెస్ వేసేయడం కాదు, అది అందరికీ తెలిసిన విషయమే. ఒకప్పుడు మెగాస్టార్ గారు ఆ లుక్, ఆ బాడీ లాంగ్వేజ్ ఎందుకు అంత పని చేస్తాం? అది కదా ఒక లుక్ ఉండాలి, ఒక బా ఏదైనా మెగాస్టార్ మెగాస్టార్ ఎందుకంటారు? ఆ రిథము బాడీలో అలా, అది కదా డ్యాన్స్, అది కదా కొరియోగ్రఫీ అంటే. అలా కాకుండా పిచ్చి పిచ్చి గంతులు కాదు. ఇప్పుడు ఈ మధ్యన డ్యాన్స్ ప్రోగ్రామ్స్, డ్యాన్స్ షోస్ చాలా వస్తున్నాయి. అవన్నీ కూడా ఎగిరిపోవడము, పడిపోవడము, వెనక్కి వేయడము, కుప్పి గంతులు వేయడము, జిమ్నాస్టిక్సే చేస్తున్నారు. నా దృష్టిలో అది డ్యాన్స్ అనిపించుకోదు, అంటే నా అభిప్రాయం వరకే, మళ్ళీ తప్పుగా అనుకోవద్దు ఎవరు కూడా. సో అలాంటి డ్యాన్స్ మాస్టర్ అయిన కొరియోగ్రాఫర్ అయిన జానీ మాస్టర్కి నేషనల్ అవార్డు కూడా వెనక్కి తీసుకెళ్తారు.
సో ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు సోకాల్డ్గా చాలా డ్యాన్స్ ప్రోగ్రామ్స్కి వ్యాఖ్యాతలుగాను జడ్జిలుగా వెళ్తున్న డ్యాన్స్ మాస్టర్లు కూడా ఈవిడికి యాంటీగా అంటే జోసెఫ్ అని ఇంకో డ్యాన్స్ మాస్టర్ ఉన్నారు, ఆయనకి సపోర్ట్గా నిలబడ్డారు. అంటే ఈవిడికి యాంటీగా లేనట్టే కదా. బట్ ఈవిడ గెలిచింది. ఎట్లా సాధ్యం చెప్పండి? ఈయన వెనక ఎవరున్నారండి? ఎవరు లేరు. కానీ ఈయన నిజంగా తప్పు చేసుంటే ఆయన చాలా ఇది అవ్వాలి కదా. చాలా లాజిక్స్ ఉన్నాయి, చాలా వ్యాలిడ్ పాయింట్స్ ఉన్నాయి. ఇప్పుడు ముందు ఎవరైనా ఇష్టంగా వాళ్ళతో ప్రవర్తిస్తారు, వాళ్ళ అవసరం కొద్దీ చేస్తారు. అవసరం తీరిపోయిన తర్వాత రివర్స్గా వేసి నన్ను అది చేశాడు ఇది చేశాడని చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. మేబీ అలాంటి రీజన్ ఏమైనా అయి ఉంటుందా అని ఇప్పుడు నెటిజన్స్ డౌట్ వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో జానీ మాస్టర్కి మళ్ళీ ఇమేజ్ వచ్చేసింది. చికిరి చికిరి అని ఒక సాంగ్తో ఓవర్ నైట్ మళ్ళీ సూపర్ డ్యాన్స్ మాస్టర్ అయిపోయాడు. పైపెచ్చు ఈ మధ్యకాలంలో జగత్బాబు గారు ఒక టాక్ షో చేస్తున్నారు. దానికి ఇండియన్ మైకేల్ జాక్సన్ ప్రభుదేవ గారు చీఫ్ గెస్ట్గా వచ్చారు. వచ్చి ఆయన కూడా నాకు ఇష్టమైన కొరియోగ్రాఫర్లో ఒకరున్నారు అంటే వెంటనే పిలుద్దామా అన్నారు జగత్బాబు. వచ్చేసరికి ఇంకెవరు, జానీ మాస్టర్. గులేబా అనే సాంగ్ ఉంటుంది తమిళ్లో, ఆ గులేబా సాంగ్కి జానీ మాస్టర్ కంపోజ్ చేశారట. తరువాత my rowdy baby అనే పాట ఉంటుంది, సాయి పల్లవి అండ్ ధనుష్ ఆ సాంగ్ ఎంత వైరల్ అయిందో మనం చెప్పకలే కదా, దానికి కూడా కంపోజింగ్లో సపోర్ట్ ఇచ్చింది జానీ మాస్టర్ అని అంట. మన ప్రభుదేవ్ గారు పేరేసాం, ప్రభుదేవ్ గారు ఆ ట్రయల్స్లో ఆ వెర్షన్ అవన్నీ చూసాం, బట్ దానికి కూడా జానీ మాస్టర్ అని అంట సపోర్ట్గా ఇచ్చింది. అండ్ నేను జస్ట్ నిలబడ్డాను, మొత్తం ఆయనే చేసుకున్నాడని. అంటే ఒక సూపర్ ఇండియన్ మైకేల్ జాక్సన్గా నెంబర్ 1 డ్యాన్స్ మాస్టర్గా పేరు తెచ్చుకున్న ప్రభుదేవ గారే జానీ మాస్టర్ని మెచ్చుకున్నారు. ఇంకెవరినైనా మెచ్చుకున్నారండి? ఆయన తీర్చిదిద్దిన శిష్యుల్లో తమిళనాడులో కోకొల్లలు ఉన్నారు. ఎవరు నోబుల్ మాస్టరు, శ్రీధర్ మాస్టరు, బాబా భాస్కర్ గారు, వీళ్ళందరూ తోపులు అసలు. అటువంటి వాళ్ళ పేర్లు కూడా చెప్పకుండా జానీ మాస్టర్ పేరు చెప్పారంటే జానీ మాస్టర్లో సత్తా కానీ జానీ మాస్టర్లో ఆ నిఖార్సైన డాన్స్ మాస్టర్ లేకపోతే ప్రభుదేవ్ గారు చెప్పేవారా చెప్పండి? సో ఇప్పుడు మనకు అర్థమవుతుంది ఏంటంటే జానీ మాస్టర్ని కావాలని సెంటర్ చేశారు, కావాలని ఇరికించారు. ఏమైంది? గోడ కొట్టిన బంతిలాగా రివర్స్ వచ్చారు. పైపెచ్చు రామ్ చరణ్ గారు, మన పవన్ కళ్యాణ్ గారు, మెగా ఫ్యామిలీ అంతా కూడా జానీ మాస్టర్కి ఒక సాంగ్ అని ఇస్తారు. ఈవెన్ బన్నీ గారు కూడా. అంతెందుకండి, ఆయన ఎవరు మన కన్నడ సూపర్ స్టార్, కన్నడలో కూడా పవర్ స్టార్ అంటారు పునీత్ రాజ్ కుమార్ గారు. పునీత్ రాజ్ కుమార్ గారు కంపల్సరీ ఒక సాంగ్ ఇచ్చేవారు జానీ మాస్టర్ గారికి కూడా. అసలు అంతమందికి అంత చేరువుగా, అంత అభిమాన ఆ కొరియోగ్రాఫర్గా మారాడంటే ఈయనలో సత్తా లేకపోతే వాళ్ళు అలా చేయించుకుంటారా? వీళ్ళు ఫస్ట్ రామ్ చరణ్ గారు ఏంటది రచ్చలోనో నాయకులోనో సంథింగ్ సాంగ్ ఉంటుంది, ఎవడులో అనుకుంటా, ఫ్రీడమ్ అనే సాంగ్కి అది ఎంత హిట్ అయింది అప్పట్లో. అంటే రామ్ చరణ్ ఒక వ్యక్తిని ఆ విధంగా ఇష్టపడి చేయించుకుంటున్నాడంటే ఒకటి ఆయన కంపోజ్ చేసే స్టెప్స్, ఆయన కంపోజ్ చేసే కొరియోగ్రాఫ్ మీద నమ్మకం, రెండోది పర్సన్ కూడా. నిజంగా పర్సన్లో ఆ విధమైన బలుపు లేదంటే యారగెన్సీ ఇవన్నీ ఉంటే సూపర్ స్టార్ దగ్గర చేరనిస్తారా? వీరిద్దరండి ఇంకోళ్ళు ఎవరు చూడండి అంటారు. సో అటువంటి జానీ మాస్టర్ ఇంతకుముందు డ్యాన్స్ మాస్టర్ల అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఉండేవారు. ఈ ఆరోపణలు అన్నీ తప్పుకున్నారు. ఫస్ట్ అసోసియేషన్ స్టార్ట్ చేసింది మన ముక్కురాజు గారు, డాన్స్ మహానుభావుడు, ఎక్కడున్నారు కానీ ఆయన మ్యాక్సిమం ఈ ఆర్ నారాయణమూర్తి గారి సినిమాలకి కంపల్సరీగా ఆయనే కంపోజ్ చేసేవారు. చాలా ఇదిగా అటువంటి ముక్కురాజు గారి సినిమా ఆయన ఫోటోకి దండ వేసి ఒకసారిగా నివాళులు అర్పించి సుమలత గారు అదే అలియాస్ మిస్సెస్ జానీ గారు, ఆయేషా జానీ గారు ఎన్నికయ్యారు. అంటే డ్యాన్స్ మాస్టర్లు ఎవరైతే ఆరోపణలు చేసిందో ఆవిడ ఆ లేడీ డ్యాన్స్ మాస్టర్, ఆవిడ కూడా ఈయన ప్రత్యర్థి ఏది ఆయేషా గారు ప్రత్యర్థిగా సపోర్ట్ చేసిందంట. అది కాకుండా ఇండస్ట్రీలో ఫెమిలియర్గా ఉన్న కొంతమంది డ్యాన్స్ మాస్టర్లు అతను సపోర్ట్ చేసిన ఈవిడే గెలిచిందంట. అంటే అందరిలో కూడా జానీ మాస్టర్ తప్పు చేయలేదు, జానీ మాస్టర్ మంచోడు, జానీ మాస్టర్ అవకాశాలు ఇచ్చాడని అని లేకపోతే ఆవిడ ఎలా గెలిపిస్తారండి? ఆవిడ గెలిచిందంటే జానీ మాస్టర్ సగం గెలిచినట్టే, ఆయనలో సగం కదా. సో చూద్దాం మరి దీని మీద డ్యాన్స్ మాస్టర్ అసోసియేషన్ ఎలా స్పందిస్తుందో, వెయిట్ అండ్ సీ.